BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన ఛైర్మెన్ గా కురువ మల్లయ్య ఎమ్మెల్యేకు టీడీపీ పార్టీ అధిష్టానానికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఏపీలో నామినేటెడ్ పదవులలో భాగంగా 47 మార్కెట్ కమిటీలకు చైర్మన్లను అభ్యర్థుల ఎంపికకు ప్రజాభిప్రాయ సేకరణతో తెలుగుదేశం పార్టీ శుక్రవారం ప్రకటించింది. 47 ఏఏఎంసీ చైర్మన్ల పదవుల్లో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన ఛైర్మెన్గా కురువ మల్లయ్యను టీడీపీ పార్టీ అధిష్టానం ఎన్నిక చేసింది. దీంతో వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా ఎన్నికైన కురువ మల్లయ్య హర్షం వ్యక్తం చేస్తూ టీడీపీ పార్టీ అధినేత సీఎం నారా చంద్రబాబు నాయుడుకు, మంత్రి నారా లోకేష్కు, పీఏసీ సభ్యులు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా ఎన్నికైన కురువ మల్లయ్య మీడియాతో మాట్లాడుతూ, ముందుగా నాపై ఎంతో నమ్మకంతో ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా ఎంపిక చేసిన టీడీపీ అధిష్టానానికి నన్ను ప్రత్యేకంగా గుర్తించి నాకు ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా ఎంపికలో వెన్నుండి ఉండి సహాయ సహకారాలు అందించి ప్రోత్సహించిన మా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలిపారు. నాపై ఎంతో నమ్మకంతో మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా అవకాశం కల్పించినందుకు ఎల్లవేళలా రైతు సోదరులకు అందుబాటులో ఉంటూ ఎల్లప్పుడూ వారి శ్రేయస్సుకు కృషి చేస్తానని తెలిపారు. అలాగే నియోజకవర్గ ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, రైతులకు, శ్రేయోభిలాషులకు ముందస్తు ఉగాది, రంజాన్ పండుగల శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, రైతులకు, శ్రేయోభిలాషులు ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా కురువ మల్లయ్యకు హర్షం వ్యక్తం చేస్తూ స్వీట్స్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు.
రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈ సందర్భంలో, శుభ సందర్భంలో అధినేత చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి సార్ మార్కెట్ చైర్మన్గా ప్రకటించినందుకు వారి హృదయపూర్వక ధన్యవాదములపై ఎంతో నమ్మకంతో పదవిచ్చినందువరకు ధన్యవాదాలు. చైర్మన్గా ఎల్లవేళలుగా రైతులకు అందరికీ అందుబాటులో ఉంటూ సేవ చేసుకున్న పాఠాన్ని ఇచ్చినందుకు ఒకసారి ధన్యవాదములు.